యదా యదా హి dharmasya గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణించి అధర్మము రాణించునో అప్పుడప్పుడు దుష్టులను శిక్షించుటకు, శిష్టులను రక్షించుటకు, ధర్మమును సంస్థాపించుటకు ప్రతి యుగమునందును నేను అవతరించెదను. ఊర్ధ్వమూలమధశాఖం ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయో ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఆ ఆ ఆ
వేదములే ఆకులుగా, పైన వేర్లు క్రింద కొమ్మలు కలిగిన శాశ్వతమైన అశ్వత్థ వృక్షమును గ్రహించిన వాడే వేద విద్వాంసుడు.
న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమో మమ.
సూర్య చంద్రాగ్నులను ప్రకాశింపజేయు దివ్యమైన తేజస్సు గల నా పరంధామము పునరావృత్తిరహితమైనది.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
నేను జీవుల ఉదరమునందు వైశ్వానరుడను పేరుగల జఠరాగ్ని స్వరూపుడనై వారు భుజించు భక్ష్య భోజ్య చోష్య లేహ్య పదార్థములను పచనము చేయుచున్నాను.